అయితే మనకి ప్రతి సంవత్సరం కొత్త కొత్త ఆశలు, కొత్త కొత్త కలలు ఉంటాయి. కొన్ని కలలు తీరని కలలుగాను, కొన్ని కలలు కొత్త సంవత్సరంలో తీరుతాయేమో అని ఆశలు కూడా మనకి ఉంటుంటాయి. అందులో పెద్దగా కలలు ఏంటంటే సొంత ఇంటి కలలు. అంటే మనకి సొంత ఇల్లు గతంలో రాకపోయినా ఈ సంవత్సరంలో వస్తుందా, ఏ దేవుడైనా అనుగ్రహించపోతాడా అనే ఆశతో ప్రతి ఒక్కళ్ళం ఉంటామన్నమాట. అయితే ఆ మన ఆశను ఈ సంవత్సరం తీర్చడం కోసం కొన్ని కొన్ని గ్రహాలు మనకి ఈ పంటను, అంటే ఈ కలల పంటను తీర్చడానికి మన దగ్గరికి వచ్చేస్తున్నారు. అంటే సొంత ఇల్లు అనేటప్పటికీ చాలా మందికి కొన్ మధ్యతరగతి వాళ్ళు కానీ, అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ డబ్బులు కూడబెట్టుకుని ఇలాంటి ఇల్లు కావాలి అని అనుకుంటూ వెయ్యి దేవుళ్ళకి మొక్కుకుంటూ గుళ్ళు గోపురాలు తిరుగుతూ వారి యొక్క ఆశలను నెరవేర్చుకోవాలని, సాకారం చేసుకోవాలని చాలా ఆశపడుతూ ఉంటారు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మన సొంతిళ్ళ కలను నెరవేర్చటానికి కొన్ని గ్రహాలు వచ్చేస్తున్నాయి. ఆ గ్రహాలు ఏమిటి, ఎవరు మనకి సొంత ఇల్లు ఇస్తున్నారు, ఏ ఏ రాసుల వాళ్ళకి సొంత ఇల్లు ఇస్తున్నారు అనే అంశాన్ని మనం పరిశీలన చేద్దాము. అయితే ముందుగా మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ముఖ్యమైన గ్రహాల యొక్క సంచారం వల్ల సొంత ఇంటి కల వారికి నెరవేరబోతోంది. అయితే ఈ మేషరాశి వాళ్ళకి గతంలో నిర్మాణంలో ఆగిపోయినవి లేదా ఇప్పుడు కొనుక్కోవాలి అని అనుకున్న వాళ్ళకి శనీశ్వరుడి కారణంగా మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ప్రతికూలతలు ఉన్నప్పటికీ అది సహజము. ప్రతి ఒక్క రాశి వాళ్ళకి ప్రతి ఒక్క గ్రహము కొన్ని కొన్ని ప్రతికూలతలు ఏర్పరిచినప్పటికీ కూడా కొన్ని గ్రహాల యొక్క ఆధిక్యత వల్ల మన కోరికలు నెరవేరుతూ ఉంటాయన్నమాట. అలాగే ఈ మేషరాశి వారికి శనీశ్వరుడి దయ వల్ల గృహయోగం అనేది ఏర్పడబోతోంది. చాలా ఖచ్చితంగా మీరు రాసి పెట్టుకోవచ్చు, మేషరాశి జాతకులకు గృహయోగము ఈ సంవత్సరంలో ఉండబోతోంది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం వచ్చేసింది అనంగానే ప్రతి ఒక్కళ్ళలోనూ కొత్త కొత్త ఆశలతో పాటు కొత్త కొత్త కోరికలు, కొత్త కొత్త కలలు కూడా, అంటే పాత కలలను సాకారం చేసుకోవడానికి కొత్తగా ఈ సంవత్సరం కొన్ని కొన్ని డ్రీమ్స్, కొన్ని కొన్ని మోటోస్, అంటే కొన్ని కొన్ని గోల్స్ కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు. అయితే వాటికి మన గ్రహాలు మన జాతకంలో ఉండే ఆ ఫలితాలు కూడా అనుగ్రహిస్తే కనుక విశేషమైన ఫలితం చెప్పొచ్చు. కానీ ఓవరాల్గా చూసినట్టయితే కనుక గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరంలో ప్రతి ఒక్క గ్రహము అంటే మనకి ఆ నవగ్రహాలు కూడా వాళ్ళ వాళ్ళ యథాశక్తి వాళ్ళు ఏమేమి చెయ్యగలరు, ఎవరెవరికి ఎలాంటి కోరికలు తీర్చగలరు అనే అంశంతో ఈ గ్రహాలన్నీ కూడా మేషం నుంచి ద్వాదశ రాశుల వరకు ఏదో ఒకటి మంచి మంచి శుభవార్తలు తీసుకురావడము, వాళ్ళ యొక్క బాధల్ని పోగొట్టడము, వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వడము, కొంతమందికి సొంత ఇల్లు కలలు నెరవేర్చడానికి శని భగవానుడు తీవ్రమైన సంకల్పంతో వచ్చేసి పన్నెండు రాసుల వారికి ఆ సొంత ఇల్లుతో పాటు ఆ వాహనాలు, వస్త్రాలు, ఇంకా ఒకటేంటి లాటరీలు, ధనప్రాప్తులు, ఇలాంటివన్నీ శని భగవానుడు మిగతా అన్ని రాసుల వాళ్ళకి సమకూర్చాడు. అయితే దానిలో మేమేమీ తక్కువ కాదు, మేం కూడా మిగతా రాసుల వాళ్ళకి, మేం కూడా అన్ని రాసుల వాళ్ళకి ప్రజలందరికీ కూడా మంచి చేద్దామని వచ్చేస్తున్నారు రాహు కేతు అన్నమాట. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో రాహు కేతువులు ఒక ప్రతిజ్ఞ చేశాయి. ఏంటి తెలుసా? మేము ఈ కోటీశ్వరులని చెయ్యకుండా అసలు వదిలిపెట్టేదే లేదు రెండు వేల ఇరవై ఐదులో అని ప్రతిజ్ఞ తీసుకొని ఈ పన్నెండు రాశులకు కోటీశ్వరులను చేద్దాము అన్న సంకల్పంతో వచ్చారనమాట. అయితే వేద జ్యోతిష్య ప్రకారము రాహు కేతులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. వాళ్ళని ఏమంటామంటే ఛాయాగ్రహాలని, పీడగ్రహాలని, కీడు గ్రహాలని మనకి ఒక నానుడి ఉందనమాట. కానీ అవి కూడా చాలా మంచి చేస్తాయన్నమాట. ఆ గ్రహ అధిదేవతలు కూడా ప్రజలకు మంచి చేస్తాయి. ఏదైనా కానీ మన యొక్క కర్మ బట్టే ఏ గ్రహమైనా ఉంటుందన్నమాట. అయితే ఈ నీడ గ్రహాలు లేదా అంటే కీడు గ్రహాలు అయిన ఈ రాహు కేతువులు ఆనందానికి కూడా ప్రతీకని చెప్పొచ్చు. మనం అనుకుంటాం రాహు కేతువులను తిట్టుకుంటారు, కానీ కేతువు ఆధ్యాత్మికతను ప్రసాదిస్తాడు, రాహువు సంపదను కూడా ప్రసాదిస్తాడనమాట. ఆనందంతో పాటు సంపదను కూడా ఇస్తారు. ఈ వీళ్ళిద్దరూ కలయిక అపూర్వం, అమోఘం అనమాట. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో మే పద్దెనిమిదో తారీఖు నుంచి రాహువు మీనా కుంభ రాసుల్లోకి వెడుతున్నాడు అనమాట. అయితే ఈ రాహువు మీన కుంభాల్లోకి వెడుతుంటే కేతువు సింహరాశిలోకి ప్రవేశించాడు. ఈ ఇదే సమయంలో కేతువు కన్యరాశి నుంచి సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు. అయితే ఒక కేతువు సింహరాశిలోకి సంచారం చేయడం వల్ల ఈ యొక్క ప్రభావము మొత్తం అన్ని గ్రహాల మీద, అంటే అన్ని రాసుల మీద కూడా ఈ ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ కేతు సంచారము పన్నెండు రాసుల మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే కేతు సంచారం వల్ల కొన్ని కొన్ని రాసులకు ఆర్థిక ప్రయోజనాలతో పాటు ఆకస్మిక ధనప్రాప్తితో పాటు వస్తు వాహనాలు, తర్వాత బంగారాలు, సొంత ఇల్లు, ఇలా ఒకటేమిటి ప్రజలు ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ తీరిపోయి ఆనందంతో ఉండే అవకాశాన్ని మనకి రాహు కేతువులు ఈ సంవత్సరంలో ఇవ్వబోతున్నారన్నమాట. అయితే ఆ అదృష్టాన్ని అందుకునే రాసులు ఎవరు అంటే మిధున రాశి. ఈ రాశి జాతకులకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నుంచి మే నెల లోపల తప్పనిసరిగా మీరు ఇల్లు కొనుక్కుంటారు లేదా ఇల్లు కట్టుకుంటారు. ఈ రెండు అవకాశాలు మీకు కొన్ని గ్రహాల యొక్క సానుకూలత వల్ల జరగబోతోంది. అయితే మే నెల తర్వాత కొంతమంది జాతకులకు సొంత ఇంటి నిర్మాణానికి మాత్రం శ్రీకారం చుడతారు. అంటే ఇవి గోచార రీత్యా చెబుతున్నాం కాబట్టి ఓవరాల్గా అందరికీ వస్తుంది. కానీ కొంతమందికి మేము ఎప్పుడు కట్టుకుంటాము అనే ఉత్సాహం కూడా ఉంటుంది. అది మీ యొక్క జాతక పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ఏ సమ ఏ నెలలో కట్టుకుంటారు, ఎప్పుడు ఎలా దిక్ ఏ దిక్కున కట్టుకుంటారు అనే అంశాలు వివరంగా తెలుస్తాయి. అయితే ఈ సొంత ఇల్లు నిర్మాణం కోసం ఈ మిధున రాశి వారు మే నెలలో అంటే జనవరి నుంచి మే వరకు మీరు ప్రణాళికలు వేసుకోండి. ఆ తర్వాత ఖచ్చితంగా మీరు కొనే అవకాశం కనబడుతోంది. మిధున రాశి. ఈ మిథున అంటే ముందుగా నేను ఏ ఏ రాశులకి ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తున్నారు అని చెప్పేస్తూ తరువాత మిగిలిన రాశుల గురించి కూడా చర్చిస్తాను. తదుపరి మిధున రాశి వారికి కనుక చూసుకున్నట్టయితే ఈ మిథున రాశిలో కేతువు మూడో స్థానంలో సంచరిస్తున్నాడు. ఎప్పుడైతే ఈ మూడో స్థానంలో సంచారం చేశాడో ఆర్థిక ప్రయోజనాలతో పాటు ఉద్యోగస్తులకి అధిక ప్యాకేజ్ రావడము, వ్యాపారస్తులకి అధిక లాభాలు రావడము, వ్యాపార విస్తరణ జరగడము, వ్యా వాణిజ్య రంగంలో ఉన్న వారికి విపరీతమైన పరిశ్రమలు స్థాపించడం, ప్రొడక్టివిటీ బాగుండడము, వారి యొక్క ప్రోడక్ట్స్కి ధర పలకడము, రాజకీయ రంగంలో వారికి పలుకుబడి, ధనము, పదవులు, ఇలాగా ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా విశేషమైన ధనప్రాప్తితో పాటు కుటుంబ సౌఖ్యంతో పాటు పదవీ గౌరవ ప్రతిష్టలు కూడా ఇస్తున్నాడు. వ్యవసాయదారులకి ఇంక చెప్పేదే ఉంది, విశేషమైన పంటలు దిగుబడి కలుగుతాయి. తరువాత ఆ దిగుబడికి అధిక ధరలు పలికి వాళ్ళ ఆనందానికి అవధులు ఉండవన్నమాట. ఇలా ప్రతి ఒక్క రా దీంట్లో రంగంలో ఉన్న వాళ్ళకి ఈ కేతువు చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తున్నాడు. అయితే కొత్త సంవత్సరంలో వీరు శుభవార్తల మీద శుభవార్తలు వింటూ ఉంటారు. సమస్యలన్నీ పరిష్కారానికి వచ్చేస్తాయి. విదేశాలు వెళ్ళడానికి కోరికలు ఉన్న వాళ్ళకు కూడా ఆ అవకాశాలు ఇప్పుడు సక్సెస్ అయిపోతాయి అన్నమాట. అయితే కొత్త వాహనాలు కొనుక్కుంటారు. ఈ సమయంలో మిథున రాశిలో ఉండే అన్ని రంగాల వాళ్ళు, అన్ని నక్షత్రాల వాళ్ళు సుఖ సంతోషాలతో, ఆనందాలతో వాళ్ళ యొక్క కలలు అన్నీ తీరిపోయి విశేషమైన ఆనందాన్ని కుటుంబ పరంగాను, ధనపరంగాను, కోరికల పరంగాను చాలా చక్కని జీవితాన్ని ఇరవై ఐదులో రాహుకేతుల వల్ల వీళ్ళు అనుభవిస్తున్నారు. మరి దానికి ప్రత్యామ్నాయంగా వారికి మనం కృతజ్ఞత చెప్పుకోవాలి కదా. ఈ రాహుకేతువులకి మీరు యథాశక్తి వారు మీకిస్తున్నప్పుడు మీరు కూడా తిరిగి వారికి జపాల రూపంలో కానీ, దానాల రూపంలో కానీ, ప్రార్థన రూపంలో కానీ తప్పనిసరిగా తీర్చుకున్నట్టయితే వాళ్ళు చాలా సంతోషమయ్యి ఇంకా విశేషమైన వరాల జల్లు మీ మీద కురిపించడానికి అవకాశం ఉంది. ఇది మిధున రాశి వారికి. తదుపరి వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతోంది అంటే కనుక, వృశ్చిక రాశిలో ఈ కేతువు పదవ స్థానం నుంచి సంచారం మొదలుపెట్టాడు. ఈ సమయంలో వృశ్చిక రాశి వారు కేతు సంచారంతో సానుకూలమైన ఫలితాలతో పాటు వ్యాపారాలు చేసేవారికి లాభాల పంట, వాణిజ్యం చేసేవారికి విపరీతమైన పరిశ్రమలు విస్తరణ చేసుకుంటారు. రాజకీయ రంగం వారికి ధనంతో పాటు, పదవితో పాటు, కీర్తి ప్రతిష్టలతో పాటు సొంతగా ఈ ఇల్లు కానీ లేదా వారి యొక్క కలలు ఏవైతే ఉంటాయో అన్నీ తీర్చుకుంటారు. దానితో పాటు కొత్త ఆస్తులను కొనుగోలు చేసుకుంటారు. తర్వాత అవివాహితులకు వివాహాలు అయ్యే యోగంతో పాటు ఆ శుభకార్యాల్లో పాల్గొనే అవకాశము, విద్యార్థులకి ర్యాంకుల పంట, విదేశాలు వెళ్ళి చదువుకుంటారు. వ్యవసాయదారులకు లాభాల పంట, వ్యవసాయం బాగా జరుగుతుంది. రైతులకు ఆనందోత్సాహాలకి కొదవలేదనమాట. వివాహం కాని వాళ్ళకి, పుత్ర సంతానం కోసం కోరే వాళ్ళకి, స్త్రీలకి ఆరోగ్య పంట, ఇలా ఒకటేంటి అన్నీ వృద్ధి అయ్యి ఈ రెండు వేల ఇరవై ఐదులో వృశ్చిక రాశి వాళ్ళు చాలా ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, విద్యార్థుల దగ్గర నుంచి అన్ని రంగాలలో ఉన్న వాళ్ళకి కూడా మంచి మంచి అవకాశాలు, సంతోషమైన వాతావరణాన్ని ఈ రాహు కేతువులు ఇస్తున్నారు. మరి వారికి ప్రత్యామ్నాయంగా మనం కూడా వారి యొక్క కృతజ్ఞత తెలుపుకుందాం. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన శుభవార్తలు, శుభ ఫలితాలు. నమస్తే.